మరియు తిరు తిథిని పురస్కరించుకొని ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా సాదర స్వాగతం తెలియచేసుకుంటున్నాము. మనందరికీ తెలిసిందే, ఈరోజు ఉదయం పొద్దున మనం అమ్మకు సుగంధ ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమం చేసుకొని, అలాగే పుష్పాభిషేకము, అనుకోకుండా ఆ పల్లకీ సేవ కూడా చేసుకోవడం అనేది జరిగింది. అది ఎంత అప్పటికప్పుడు జరిగినా కానీ, ముందు మన స్కెడ్యూల్లో లేకపోయినా కానీ ఆ పల్లకీ సేవ కూడా జరిగి అత్యంత ఆనందంతో భక్తులందరూ కూడా తేలియాడారని చెప్పక తప్పదు. ఒక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఈరోజు ఇక్కడ ఈ సాయంత్రపు వేళ అమ్మ తిరుతిథి తిరు నక్షత్ర ఉత్సవాన్ని పురస్కరించుకొని జరుగుతున్న ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే తొమ్మిది మంది పది మంది చిన్నారులు వచ్చి వారి భరతనాట్యంతో మనందరినీ కూడా అలరిస్తారు. దయచేసి అందరూ తిలకించి ఆ చిన్నారులను కూడా మీ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరు. ఎందుకంటే మీరు చప్పట్లు ఇన్నిసార్లు నేను కొట్టమని చెప్తున్నానంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి తప్ప మీ చేతులు ఖాళీగా ఉన్నాయని చెప్పి నేనేం చెప్పట్లేదు. వాళ్ళ పిల్లలకి ఎంకరేజ్మెంట్ అంటే మీరు కొట్టే చప్పట్లే ఆ పిల్లలకి ఎంకరేజ్మెంట్. ఆ మీరు ఎంత గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళు ఇంకా అందంగా స్టెప్స్ అంటే ఇప్పుడు రాలేదండి పిల్లలు, ఇది నా మాట కొడుతున్నట్టుగా ఉంది కదా. ఈ చప్పట్లు నాకు నేను తీసుకుంటున్నాను, నేను మాట్లాడినందుకు కొట్టారేమో అనుకోని, ఎందుకంటే పిల్లలు లేరు కాబట్టి. ఈ కార్యక్రమాన్ని, భరతనాట్య కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు Vaishnavi peethamలో అమ్మ వైష్ణవి రామకృష్ణ గారి జయము పలుకుతూ శ్రీ సుధాకర్ గారు వారి గీతాలాపన చేస్తారు.
వైష్ణవి వైష్ణవి వైష్ణవి. దేహమున్నంత వరకు ధ్యాసయు మీదు పైన అహము విడనాడి అహర్నిశలు మీకు సేవ చేతు. ఇహ పరములందు మీరు తోడుగా నిల్వవలయు. శ్రీ వైష్ణవి జయ వైష్ణవి వైష్ణవి రామకృష్ణ. శ్రీ వైష్ణవి జయ వైష్ణవి వైష్ణవి రామకృష్ణ. హలో హలో అన్నది నా మనసు నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి. ఆరే అర్ధరాత్రి వెల్కగాంతి మదిలో మెదిలే, ఆరాగా గోచరించము రమ్మల తేజము గిరిధనయ శ్రీవాణి ఘనరాణి కలిసి కోరినను చేరారు వైష్ణవి శక్తిగా, కోరినను చేరారు వైష్ణవి శక్తిగా. అన్నది నా మనసు నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి. చల్లనయ్య చంద్రుడు చుక్కలతో ప్రక్కజేరా, అలరాని వైష్ణవిగా కలలోన కానరా. మెల్లమెల్లగా శ్రీవాణి వాసుతీయగా అలమరికలు లేని ధైర్య శక్తి పొడదూపే, అలమరికలు లేని ధైర్య శక్తి పొడదూపే. హలో హలో అన్నది నా మనసు నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి. నారాయణ అంశతో నరజన్మము ఎత్తావని తారతమ్యత లేని తనువు నీకున్నని ఆర్తితో పిలచిన ఆదుకోవలనని ఆరాత్రి పిలిపించే వైష్ణవి వాణి, ఆరాత్రి వినిపించే వైష్ణవి వాణి. హలో హలో అన్నది నా మనసు నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి. కనులు తెరచి కూడా రూపులో ముందుండే తనువంతా పులకించి తన్మయత్వము కలిగే
ఇప్పుడు చూడు, ఇట్లా కాదు, అటు ఇటు రావాలి, ఇది ఇటు రావాలి. ఆ, ఇప్పుడు చూడు, తీసి మళ్ళీ పెట్టు, తీసి మళ్ళీ పెట్టు, బ్యాక్ వచ్చి మళ్ళీ పెట్టు.
అనువర్తి సతికి ఆ రూపునివ్వగా మనసంతా నిండి పూజలను చేశాము, మనసంతా నిండి పూజలను చేశాము. హలో హలో అన్నది నా మనసు నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురగి. ధర్మకార్యము కొరకు నిన్నెంచుకొంటినని ధర్మ ఫల త్యాగము చేయమని చెప్పి పూర్వాపరములు తెలుసుకొని నీవు కోరి నమ్మితే చాలు వెంట ఉంటానని, కోరి నమ్మితే చాలు వెంట ఉంటానని వైష్ణవి మేల్కొల్పే, వైష్ణవి మేల్కొల్పే. హలో హలో అన్నది నా మనసు నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురగి. అంతరము లేక నిన్ను పూజించితే అంతర్యామిగా కొలువు తీరనివని నాతోటి బంధాన నీ శక్తి పెరిగనని మాట వైష్ణవి తెలిపే తన పేరు నాలోన, మాట వైష్ణవి తెలిపే తన పేరు నాలోన. హలో హలో అన్నది నా మనసు నిదురగి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి, చలో చలో అన్నది కలలుగనే నిదురకి. మన కన్నాపరములు వైష్ణవి శక్తిని మన సంతా నిండగా ఊరూర తిరిగి తనువులన్నిటినీ చైతన్య పరచి కనుల ముందుండెను అమ్మ వైష్ణవి రామకృష్ణ.
కనుల ముందుండెను అమ్మ వైష్ణవి రామకృష్ణ. హలో హలో అన్నది నా మనసు నిదురగి, చలో చలో అన్నది కలలు కనే నిదురకి, చలో చలో అన్నది కలలు కనే నిదురకి. విశ్వమంతటా ఉన్న ధార్మిక శక్తితో విశ్వ కళ్యాణానికి యాగములు జరిపే, విశ్వ ప్రేమను పెంచ ప్రేమ మూర్తిగా మారే విశ్వపాలకుడయ్యే అమ్మ వైష్ణవి రామకృష్ణ. విశ్వపాలకుడయ్యే అమ్మ వైష్ణవి రామకృష్ణ. హలో హలో అన్నది నా మనసు నిదురకి, చలో చలో అన్నది కలలుగానే నిదురకి, చలో చలో అన్నది కలలుగానే నిదురకి, చలో చలో అన్నది కలలుగానే నిదురకి. వైష్ణవి వైష్ణవి వైష్ణవి. ఇప్పుడు అమ్మకు జయం పలుకుతూ ఈ రోజున తిరునక్షత్ర సందర్భంగా అమ్మకు జయం పలుకుతూ ఒక పాట పాడటం జరుగుతుంది. దీంట్లో జయము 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 శ్రీరామకృష్ణ అనేది కోరస్గా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అనుకుంటున్నాం. అందుకు దయచేసి జయము జయము అన్నప్పుడు కోరస్ ఇవ్వటానికి ఎవరికైనా ఇద్దరు రావాల్సిన కోరుతున్నాం. జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
కోనేటి పురమనది కుగ్రామమందు నారాయణుడు నీకు జనకుడు, సాధ్వి సావిత్రమ్మ నిన్ను కన్న తల్లి, భరతి వంశమునందు ప్రభవిల్లినావు. జయము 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 నీకు శ్రీరామకృష్ణ.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
దత్తపురిలో పట్టభద్రుడవయ్యే భాగ్యనగరమున భాసిల్లినావు, పద్మజను నీవు పరిలయము వాడి ఇద్దరు సుతలకు జన్మనిచ్చావు.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
సునీత సౌజన్య నామంబుతోడ నీదు బిడ్డలు పెరిగి పెద్దవారయ్యే. కాలచక్రము నాపై ఎవరి తరమయ్యా, నీకే శక్యముగాని ఓ రామకృష్ణ.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
నీతి నిర్వహణలో బదిలీని పొంది ప్రొద్దుటూరుకు నీవు చేరినవయ్యా. కోటాను కోట జనులను వదిలి ఆ తల్లి వైష్ణవి నిన్నెంచుకొనెను.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
ముద్దు బిడ్డగా నిన్ను ముద్దాడుచుండి తన మహిమ ధరణిలో చాటమని చెప్పి ఆ తల్లి శక్తిని గమనించలేక నిద్రావస్థలో నిమిడియున్నాము.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
కాలక్రమాన విజయవాటిక చేరి ఉద్యోగ విధులలో లీనమైనావు. కాలానుగతిలో నా కర్నూలు చేరి ఆ తల్లి ఆజ్ఞను నీవు మరచావు.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
తల్లి తనకై తానే నిన్ను నిదురలేపి తన శక్తినంతయు నీ వశము చేసి భాగ్యనగరము చేరి భక్తితో నీవు జనని వైష్ణవి ఆజ్ఞ శిరసా వహించే.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
నమ్మిన భక్తులను దరిచేర్చుకొనుచు వారి బాధలు తీర్చ నిశ్చయించావు. ఆ తల్లి వైష్ణవి నిన్ను కరుణించి నీకు దౌహిత్రిగా జననము నింది.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
ఆనాడు నా కాళ్ళు కడిగిన నీవు పాదముల ఈనాడు నే పట్టుతుంటి, ఎంతటి భాగ్యము నాకప్పెనయ్యా, ఎన్నో వేళల నన్ను కాపాడుమయ్యా.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
సత్యనారాయణ సుధాకరులు నీదు సహజన్ములై నీ వెంట ఉండ, నీ బరువు బాధ్యతను వారిపై నుంచి తల్లి సేవలు నీవు లీనమైనావు.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
నా భాగ్యవశమున భావనయ్యుండి నిన్ను పేరున పిలువక స్వామి అని పిలుతూ, అత్రి పుత్రులైన దత్తుడవు నీవే, శ్రీపాద శ్రీవల్లభుండవు నీవే.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
తల్లి తండ్రులెవరో తెలియనటువంటి శ్రీ షిరిడి సాయి నాథుడ నీవే, రాముడవు నీవే, కృష్ణుడవు నీవే, శ్రీరామకృష్ణ పరమాత్మ నీవే.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
ఆదిత్యుడవు నీవే, ఆదిశేషుడ నీవే, ఆ పాపుపై ఉన్న విష్ణుమూర్తివి నీవే, కన్న తల్లివి నీవే, కామధేనువు నీవే, నిన్ను కీర్తించుట నా వశము కాదు.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
నాదు ఇల్లాలికి గుండె బాధను తీర్చి, నాదు ఇల్లాలికి గుండె బాధను తీర్చి ప్రాణదానంబులు చేసినావయ్యా. నాదు కోడలికి బిగిసిన పాశమును త్రుటిలో నా తెంచి జీవమిచ్చావు.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
బద్దలగుటకుగాను సిద్ధమయ్యున్న నా కంటి పాపను కాపాడినావు. మనస్తాపము చేత మంచమెక్కిన నాకు మతి దినముగా చేసి మమ్మేలినావు.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
నీ పాద చరణములే మాకు శరణములు, శరణు వేడితమయ్యా ఓ రామకృష్ణ. ఆర్తులను వ్రాచుటకు అవతారమెత్తి అమ్మ వైష్ణవి రామ కృష్ణుడవు అయితే.
జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ.
నీ పాద చరణములే మాకు శరణములు, శరణు వేడితిమయ్యా ఓ రామకృష్ణ. ఆర్తులను గ్రోచుటకు అవతారమెత్తి అమ్మ వైష్ణవి రామ కృష్ణుడవైతి. జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ. జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ. జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ. జయము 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 నీకు శ్రీరామకృష్ణ, జయమయ్యా జయము ఓ రామకృష్ణ. ఈ యొక్క పాటను రాసింది అమ్మ పాద పద్మారాధకుడు.